ఇలా జరుగుద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా జరగడం వల్ల అయితే మా trip మొత్తం డిస్టర్బ్ అయ్యాం. అసలు ఏం జరిగిందంటే, హాయ్ గాయస్, మాకైతే training లో తిరుపతి trip తీసుకెళ్లారు. ఎన్ని రోజులు training లో ఉండి ఉండి బోర్ కొట్టింది కదా, ఒక్కసారి బయటకు అనేసరికి అందరం కూడా బాగా రెడీ అయిపోయాం. ముందుగా
tirupati मंदिर को जाने के लिए तैयार हो जाओ।
ఏ tirupati
అందుగాడు మా బ్యాచ్కి.
మేము పోతాం అన్నయ్య, మేము పోతాం.
చూపిరా.
మిమ్మల్ని ఎవరు అడిగారు? అసలు మీకు ఏ రైట్ ఉందండి మా మీడకి వచ్చి చెప్పడానికి?
మా bus అయితే వచ్చేసింది, మేమందరం ఎక్కిపోయాం. మొత్తం ఫుల్ అయిపోయామని చెప్పి ఇంకొక bus కూడా వేశారు. అందరినీ కవర్ చేశా, ఎందుకంటే తర్వాత చూసుకోవడానికి అందరికీ గుర్తుగా ఉంటుంది కాబట్టి అందరినీ కవర్ చేశా.
దుమారే దుమ్ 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 దుమారే దుమ్ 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 చంతకొస్తే నేనే ఆపై ఆపై తలపై రస్తా బ్రెడ్ జా.
మేము tirupati చేరినప్పటికీ చీకటి అయిపోయింది.
This is called tirupati tour from CIT 3 Kalikiri.
Line అయితే మామూలుగా లేదు, చాలా ఫుల్గా ఉంది. మేము ఫోర్స్ అని చెప్పి మాకైతే కొంచెం ముందు పంపించారు. దానివల్ల మేమైతే కొంచెం టికెట్లు తీసుకోవడానికి కొంచెం త్వరగానే వెళ్ళిపోయాము.
మేమైతే టికెట్లు తీసుకుంటూ కొండ మీద వెళ్ళడానికి అయితే bus కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఈ లోపల bus వచ్చింది. bus అయితే ఎక్కిపోయాము అందరం కూడా. ఈ journey అంతా కూడా బాగా ఎంజాయ్ చేసాం, చీకటి కాబట్టి. మాకు ఆకలి మామూలుగా లేదు, అందుకని చెప్పి bus దిగిన వెంటనే ఫస్ట్ హోటల్కి అయితే వెళ్ళిపోయాం. నేనైతే మొత్తం తిరుగుతున్నాను ఎవరెవరు ఏం తింటున్నారా అని చూడడానికని. ఆ తర్వాత మేమైతే ఆర్డర్ ఇచ్చాం వెజ్ ఫ్రైడ్ రైస్ని. మంచిగా కడుపు నిండా తినేసాక కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఆ తర్వాత అయితే అక్కడి నుంచి దర్శనంకి రెడీ అయిపోయి వెళ్ళిపోయాం. మాకు దర్శనం అయితే త్వరగానే అయిపోయింది, 1 అవర్లో అయిపోయింది. దర్శనం అయిపోయాక బయటకైతే వచ్చేసాం. అలాగా అక్కడి నుంచి బయటకు వచ్చేసాక బయట ఫొటోస్ తీసుకోవడానికి మంచి ప్లేస్ ఉందని చెప్పి మా వాళ్ళందరూ అక్కడే ఫొటోస్ అన్ని తీసుకున్నారు. కాసేపు గుడి చుట్టూ మొత్తం తిరిగాం అందరం, ఆ లొకేషన్స్ అన్నీ తిరిగాం. అక్కడి నుంచి మాకైతే ఫాలోయింగ్ పిలిచారు, టైం అయిపోతుంది వెళ్ళిపోదామని చెప్పి. మేమైతే త్వరగా వెళ్ళిపోయాం. మేము వెళ్ళిపోయేసరికి ఆల్రెడీ ఫాలోయింగ్ చేస్తారు. అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాం టిఫిన్ చేసి వెళ్ళిపోదామని చెప్పి. ముందు రోజు నైట్ ఎక్కడైతే తిన్నామో అక్కడ బాగుందని చెప్పి మళ్ళీ అక్కడికే వచ్చి టిఫిన్ అయితే ఆర్డర్ ఇచ్చుకొని తిన్నాం.
लोकेश आप दोनों इधर देख रहे हैं। वही वही।
అక్కడ టిఫిన్ చేశాక మళ్ళీ వెంటనే bus అయితే ఎక్కిపోయాం కింద కొండ కింద దిగిపోవడానికి. కొండపై నుంచి కింద దిగినప్పుడు మాత్రం ఆ లొకేషన్స్ అయితే భలే ఉన్నాయి. ఆ మేఘాలు, ఆ రోడ్లు భలే అనిపించాయి. మా ముందు ఒక ట్రక్ అయితే వెళ్తుంది, ఒక vehicle. అదేంటంటే బ్రేక్ ఫెయిల్ అయ్యి, ఆ డౌన్లో బ్రేక్ ఫెయిల్ అయ్యి మొత్తం పల్టీ కొట్టింది. అందులో ఫ్యామిలీస్ అందరూ ఉన్నారు, పిల్లలు, లేడీస్ అందరికీ దెబ్బలు తగిలాయి. కాకపోతే దేవుడి దయ వల్ల ఎవరికి ఏం తగలలేదు. మనకేంటంటే డౌన్లో వచ్చినప్పుడు ఆ టైర్కి గ్రిప్ ఉంటాయి కదా, ఆ గ్రిప్ లేవనుకో బండి కన్ఫర్మ్గా పడిపోద్ది. ఆ బండికి ఏంటంటే అసలు గ్రిప్ కూడా లేదు, ఆ టైర్కి గ్రిప్ లేదు. ఆ గ్రిప్ లేకపోవడం వల్ల మొత్తం పడిపోయింది మా ముందు. వెంటనే మేమైతే ఆపి వాళ్ళు హెల్ప్ చేయడానికి అయితే వెళ్ళాం అక్కడికి. మేమైతే కొండపై నుంచి కిందకి ఎలాగోలా వచ్చేసాం. అక్కడ నుంచి మళ్ళీ మా vehicle వస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఈ లోపలే మా vehicle కూడా వచ్చింది. bus దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం మేము అందరం tirupatiకి బాయ్ చెప్పి. మేమైతే కొండ కింద మేము బుక్ చేసుకున్న bus అయితే వచ్చేసింది, ఎక్కిపోయాం. అక్కడ నుంచి మా సెంటర్కి అయితే వెళ్ళిపోయాం. బాగా అలసిపోయాం అందరం కూడా. మా రూమ్కి అయితే వచ్చేసాం. అమ్మయ్య అనిపించింది. ఈ trip అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో అయితే గైస్ ఓకే బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.